హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను ఇన్స్టెంట్గా ariselu ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ariselu కోసం బియ్యం నానబెట్టక్కర్లేదు, పాకం తీయాల్సిన అవసరం కూడా లేదు. మీకు ఎప్పుడైనా ariselu తినాలనిపించింది అనుకోండి, అప్పటికప్పుడే చేసుకోవచ్చు. చాలా చాలా రుచిగా ఉంటుంది. లోపల మెత్తగా, పైన లైట్గా క్రిస్పీగా భలే ఉంటుందండి. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఈ instant ariselu ఎలా తయారు చేసుకోవాలో. పదండి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులోని ఒక 2 కప్పుల బెల్లం వేసుకోవాలి. గ్రేట్ చేసుకొని వేసుకోవాలండి. బెల్లం ఇక్కడ నేను కొంచెం డార్క్ కలర్ తీసుకున్నాను, ariselu మంచి కలర్ వస్తుందని. అలాగే 2 కప్పులతో వాటర్ కూడా వేసుకోవాలి. సో ఈ బెల్లం అంతా బాగా మెల్ట్ అయిన వరకు ఫ్లేమ్ని హై చేసుకొని మరిగించుకోవాలన్నమాట. పాకం రావాల్సిన అవసరం ఏం లేదండి, జస్ట్ ఈ బెల్లం అంతా మెల్ట్ అయిపోవాలి. ఈ లోపల మనం ఒక గిన్నె తీసుకొని అందులోని 1 కప్పుతో బియ్యం పిండి వేసుకోవాలి. పొడి బియ్యం పిండేనండి, ప్యాకెట్ ఉంటుంది కదా అదే వాడాను. అలాగే 1 కప్పుతో గోధుమ పిండి కూడా వేసుకోవాలి. రెండు ఈక్వల్గా వేసుకోవాలండి. ఇప్పుడు చక్కగా కలుపుకోవాలి. ఈ బియ్యం పిండి గోధుమ పిండి బాగా మిక్స్ అయినట్టు కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకోండి. ఇక్కడ చూడండి, ఇది సగమే మెల్ట్ అయింది, పూర్తిగా మెల్ట్ అవ్వలేదు. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక 1 టీ స్పూన్ యాలకుల పౌడరు, అలాగే ఒక 1 టీ స్పూన్ నెయ్యి. సో నెయ్యి వేసిన తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని హై చేసుకొని ఇదంతా చక్కగా మెల్ట్ అయిన వరకు మరిగించుకోవాలి. చూడండి, ఇక్కడ చక్కగా మెల్ట్ అయిపోయింది, ఎక్కడ కూడా మీకు బెల్లం కనిపించట్లేదు కదా. ఇప్పుడు స్టవ్ని స్లో చేసుకొని మనం ఆల్రెడీ బియ్యం పిండి గోధుమ పిండి కలుపుకొని ఉంచుకున్నాం కదా, అదంతా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అండ్ ఫ్లేమ్ని లో చేసే ఉంచాలండి. ఇది మీకు కొంచెం జారుగా అనిపించింది అనుకోండి, మీరు కావాలంటే ఒక 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, 2 టేబుల్ స్పూన్లు గోధుమ పిండి వేసుకోవచ్చు. మీకు ఇంకా జారుగా అనిపించింది అనుకోండి, హాఫ్ హాఫ్ కప్పు కూడా వేసుకోవచ్చు. బ్యాటర్ అనేది కొంచెం థిక్గా అవ్వాలండి. జారుగా ఉంటే ariselu సరిగ్గా రాదనమాట. మీకు నేను బ్యాటర్ చూపిస్తాను, దాన్ని బట్టి మీరు పిండి వేసుకోండి. ఎందుకంటే బెల్లం పాకంలో ఒక్కొక్కసారి బెల్లం బట్టి ఉంటుందండి, పాకం కొంచెం ఎక్కువ అవుతుంది, ఒక్కోసారి కొంచెం తక్కువ ఉంటుంది. అందుకే మీకు చెప్తున్నాను. చూడండి, బ్యాటర్ ఇలా థిక్గా ఉండాలన్నమాట. ఇది వేడిగా ఉంది కాబట్టి కొంచెం మనకి అంత థిక్గా అనిపించట్లేదు. చల్లగైన తర్వాత పూర్తిగా థిక్ అవుతుంది. సో బ్యాటర్ ఇలా ఉంటే సరిపోతుంది. అండ్ కలుపుకున్నప్పుడు ఉండలు లేకుండా చూసుకొని చక్కగా కలుపుకోవాలండి. నేను ఇంకొక 2 టేబుల్ స్పూన్లు గోధుమ పిండి ఇంకా బియ్యం పిండి వేశానండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని పూర్తిగా చల్లగైన వరకు పక్కన పెట్టేసుకోవాలి. సో పూర్తిగా చల్లగైన తర్వాతే నేను మూత ఓపెన్ చేశాను. సో ఇప్పుడు కొంచెం చేతికి నెయ్యి అప్లై చేసుకొని దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా చూసుకొని చక్కగా కలుపుకోండి. సపోజ్ పిండిలో కొంచెం ఉండల్లాగా ఉండిపోయింది అనుకోండి, ఇలాగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. నెయ్యి అప్లై చేసుకోండి చేతికి. సో ఇలా బాగా కలిపిన తర్వాత దీనిపైన ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్నారనుకోండి, ariselu తింటున్నప్పుడు చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇలా నెయ్యి వేసుకుని ఇలా అప్లై చేసేసుకోండి పైన ఇలా అనమాట. అండ్ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకోలేదనుకోండి, గాలి పాస్ అయ్యి ఈ పిండి అంతా క్రాక్స్ లాగా వచ్చేస్తుంది అనమాట, గట్టిగా అయిపోద్ది. అందుకే మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. మీరు అరిసె చేస్తున్నప్పుడు కూడా కొంచెం కొంచెం ముద్ద తీసుకొని వెంటనే మూత పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బటర్ పేపర్ అయినా లేదనుకోండి పాల ప్యాకెట్ ఉంటుంది చూసారా, దానిపైన కూడా మీరు చేసుకోవచ్చు.
సో ముందు బటర్ పేపర్కి నెయ్యి అయినా ఆయిల్ అయినా అప్లై చేసేసుకోండి. నెయ్యితో చేసుకుంటే చాలా బాగుంటుందండి. నెయ్యి అప్లై చేసిన తర్వాత చిన్న ముద్ద తీసుకొని ఇలా అరిసెల్లాగా చేసుకోవాలి. మరీ సన్నంగా ఒత్తుకోకండి, కొంచెం తిక్కుగా ఉండాలన్నమాట. అప్పుడే అరిసెలు లోపల మెత్తగా ఉంటుంది తినడానికి. మీరు సన్నగా ఒత్తిసుకున్నారనుకోండి క్రిస్పీగా అయిపోద్ది. సో ఇలా ఒత్తుకోవాలన్నమాట. మీరు చూస్తున్నారు కదా, బటర్ పేపర్ లేదనుకోండి చక్కగా మీరు పాల ప్యాకెట్ మీద చేసుకోవచ్చు. సో థిక్నెస్ అనేది ఇంత ఉండాలన్నమాట. అండ్ ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వాలండి. బాగా హీట్ అయిన తర్వాతే మీరు ఫ్లేమ్ని మీడియం చేసుకోవాలి. ఇలా చిన్న ముద్ద వేశారనుకోండి వెంటనే అది పైకి ఇలా తేలాలన్నమాట, అంత హీట్గా ఉండాలి. సో అంత హీట్ అయిన వెంటనే మీరు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ariselu వేసుకోవాలి. ariselu వేసిన వెంటనే గరిటె పెట్టి టర్న్ చేయడం అవన్నీ చేయకండి, అవి పైకి ఇలా తేలుతాయి అనమాట. తేలిన తర్వాతే మీరు గరిటె పెట్టి ఇటు అటు టర్న్ చేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ ariselu చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో, అలా పొంగాలన్నమాట. అండ్ ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకోండి. లో ఫ్లేమ్ చేశారనుకోండి ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది, అందుకే మీడియం ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులు మంచి కలర్గా ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు ఈ ariselu తీసుకొని ఇంకొక అట్లగరితోని గట్టిగా ఇలా ప్రెస్ చేయండి, ఆయిల్ అంతా కొంచెం పోతుందన్నమాట. ఇలా ప్రెస్ చేసుకొని మీరు ఇంకో గిన్నెలో వేసుకోవాలి. లేదనుకోండి ఆయిల్ ఎక్కువ ఉంటుంది అరిసెలోనే. మీకు నువ్వులు ఇష్టం అనుకోండి, ఒక 2 టేబుల్ స్పూన్లు నువ్వులు ఇలా ఈ బ్యాటర్లో వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మీరు ariselu వేసుకోవచ్చు. నాకు నువ్వులు పెద్దగా ఇష్టం ఉండదండి, ఎందుకంటే ఆయిల్ అంతా నువ్వులు అయిపోతాయని. మీకు ఇష్టం ఉంటే మీరు వేసుకోవచ్చండి. అండ్ ప్రతిసారి మీరు అరిసె చేసినప్పుడు చేతికి కొంచెం నెయ్యి అయినా ఆయిల్ అయినా అప్లై చేసుకొని ముద్దలు తీసుకోండి, లేదనుకోండి చేతికి మీకు పిండి అంటిస్తుంది అనమాట. ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని మీరు ఈ అరిసెలన్నీ ఫ్రై చేసుకోవాలండి. చూడండి నువ్వులు ఇలా పైకి తేలుతున్నాయి కదా, అందుకే నాకు నువ్వులు వేసుకోవడం నచ్చదనమాట. బట్ నువ్వులు వేసుకుంటే మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. సో ఇలా మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేశాక ఇవి తీసుకొని ఇలా గట్టిగా ఒక అట్లగరితోని గట్టిగా ఇలా ప్రెస్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. అంతేనండి, instant ariselu రెడీ అయిపోయి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు. సో ఈ పండక్కి ఎక్కువగా కష్టపడకండి, ఇలా ఇన్స్టెంట్గా ariselu చేసుకోండి. నార్మల్గా ariselu చేయాలంటే బియ్యం నానబెట్టాలి, పాకం తీయాలి, పెద్ద పని కదండి. ఇలా చక్కగా చేసుకోండి, మీ పని ఈజీ అయిపోద్ది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.